హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivasనండి. ఈ మధ్య వీడియోలు కొన్ని తగ్గించానండి. ఏం లేదండి, టైం చాలడం లేదు. స్కూల్కి వెళ్ళడము, ఈవినింగ్ వచ్చే లోపల టైం సరిపోతుంది, కొంచెం అలసిపోయి ఉంటాము. కానీ మీకోసమైతే ఏదో ఒకటి మీకు అందరికీ అవసరం వచ్చేది చేయాలని నా తపన. అంతేకాని ఏవంటే ఆ వీడియోలు పెట్టేయడం కాదండి. ఈరోజైతే నేను ఈ మొక్క చాలా రోజుల నుంచి ఒక పాట్లో చాలా ఎక్కువగా పెరిగిపోయిందండి. దాన్ని కొద్ది కొద్దిగా తీసేసి వేరే పాట్లో నాటాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అది మీకు కూడా చూపిస్తూ ఈ వీడియో తీస్తున్నానండి. ఇదోనండి, ఈ వీడియోలో నేను చూపించే మొక్క స్పైడర్ ప్లాంట్ అనుకుంటారు, కానీ స్పైడర్ ప్లాంట్ మాత్రం కాదు. ఇది దీని పేరు వచ్చి ప్యాండనస్ అండి. ఇది చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మనం ఇంట్లో. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్లో ఇది చాలా చెప్పుకోదగ్గ ప్లాంట్ అండి. ఇది ప్యాండనస్ అండి. ఇది ఇక్కడ మామూలుగా స్పైడర్ ప్లాంట్కి అయితే పైన నుంచి పిలకలు వస్తూ ఉంటాయి, కింద ఏలాడుతూ ఉంటాయి. దీనికైతే సైడ్లోనే వస్తాయండి. ఇదో అండి, కిందంతా వేర్లన్నీ సపరేట్ సపరేట్గా తీసేయచ్చు. చాలా ఈజీగా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ మొక్కలోనే ఒక 50 పిలకలు వచ్చాయండి, చాలా మొక్కలు వచ్చాయి. నేనైతే ఇంకా తీసి వీటిని ఎక్కడెక్కడ నాటాలో అని కూడా ఆలోచిస్తూ ఒక చిన్న చిన్న పార్ట్స్లో నాటి తర్వాత ఇంటి ముందర కూడా సైడ్లో పెడితే చాలా అందంగా ఉంటుందండి చూడడానికి. అదేవిధంగా తీస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఈ పని చేస్తూ ఉన్నాను కదండి. ఇక్కడ నా పక్కన పాట్ ఉంది చూడండి, కుంపటి, ఆ ప్లాస్టిక్ కుండీనండి అది. ఆ కుండీ దగ్గరే ఒక చిన్న ప్రమాదం పొంచి ఉందండి. చెప్తానండి అది ఇప్పుడు మీకు. నిజంగా ఫస్టే చూసింటే నేను అసలు ఈ మొక్క తంటకు కూడా పోయిండనండి. ఫస్ట్లో ఇదైతే చూడలేదు అసలు. దాన్ని ఇదే కుండీలోనే ఉండిందండి. ఇదో అండి, నేను ఎత్తుకుంటున్నాను కదా, దానికి నేను నా లెఫ్ట్ సైడ్ అండి ఉండేది అది. ఆ ప్రమాదము. నేను ఈ మొక్కలన్నీ ఈ విధంగా తీసేశాను. ఇక ఒక్కొక్క మొక్కి ఒక్కొక్క దాంట్లో నాటుతూ ఉన్నానండి. కొద్ది కొద్దిగా మన్ను వేసి ఆ కుండీనైతే ఎన్నిసార్లు పట్టుకున్నాను, కానీ తెలియడం లేదండి. ఇదో అండి, వేస్తూ ఉన్నాను మొక్కనైతే మన్నంతా వేసి ఈ మొక్కలు నాటాలనుకుంటూ ఉన్నాను. కానీ అది నిజంగానండి చెప్పడానికైతే చాలా భయం వేస్తూ ఉంది. భయం లేదు కానీ ఒళ్ళంతా జలదరిస్తూ ఉంది.
ఏమంటే ఏం లేదండి, ఆ రైట్ సైడ్ పక్కనే నాకు, సారీ రైట్ సైడ్ కాదు, లెఫ్ట్ సైడు, ఇప్పుడు నేను ఉండే మూమెంట్లో లెఫ్ట్ సైడు ఈ కుండీకి కంతిరీగల పుట్ట ఉందండి. అది నేను చూడలేదు. ఆ పుట్ట కూడా మైనం లాగా ఉంది. మామూలుగా మట్టితో చేస్తాయి కదా కంతిరీగలు, కానీ అది కాదు, మైనం లాగా ఉందండి. అవి కొంచెం ఆ తేనెటీగలు కాదనుకుంటా, కంతిరీగలే అవి. నిజంగానే పక్కనే అక్కడే ఉన్నాయి. ఫస్ట్ ఒక ఈగ నాకు కనిపించిందండి. ఫస్ట్ ఇలా చూశాను, అది కాదులే ఎక్కడో ఉంది అనుకున్నాను. కానీ నేను ఇప్పుడు పట్టుకున్న ప్లేస్లోనే అది ఉంది. ఇదోండి నా చేయికి ఇప్పుడు తగులుతుంది చూడండి. అప్పుడు తగిలిందండి, నేను ఒక్క దౌడు పరిగెత్తిపోయానండి. ఎడమ చేతి ఉంగరం వేలుకైతే అతుక్కునేసింది అది. చాలా భయం వేసింది. మొత్తం విదిలిచ్చేసి వచ్చేసానండి ఒక్క దౌడులో. అక్కడే పెట్టాను నేను కెమెరాను కూడా. అది చేయికి చాలా బాగా అతుక్కునేసి వెంటనే ఇదిలిచ్చేసానండి. ఈగలన్నీ ఇక్కడ కెమెరా కనిపించలేదు. చాలా వెళ్ళిపోయాయండి బయట బయట అక్కడ మొత్తం తిరుగుతూ ఉన్నాయి చెట్ల దగ్గర అయితే. ఒకటైతే కరిచింది, చాలా భయం వేసింది. ఒక 1.5 అవర్ వరకు నేను రాలేదు. తర్వాత వచ్చి నా దగ్గర ఒక అదేనండి హిట్ అది ఉందండి, దాన్ని అయితే స్ప్రే చేశాను. కొద్ది కొద్దిగా వెళ్ళిపోయాయి. ఒక 1.5 అవర్ తర్వాత ఆ ఈగలన్నీ పక్క పక్కకు వెళ్ళిపోయిన తర్వాత ఆ హిట్ కొట్టానండి. కొద్దిగా వెళ్ళిపోయాయి అన్నీ. మళ్ళీ వచ్చి మళ్ళీ మొక్కలు పని పట్టాను. ఇదోనండి ఆ కంతిరీగలు పెట్టిండే పుట్ట అండి అది. నిజంగా చాలా భయం వేసిందండి. దాని నిండుగా ఉన్నాయండి ఈగలన్నీ, కంతిరీగలు కరెక్ట్గా ఏలికి. అసలు అవి ఒకే నేను అక్కడే ఉన్నప్పుడు లేసింటే ఇంకేమైండేది, మొత్తం మొహానికి అంతా అతుక్కునేసిండేటివేమో. ఎందుకో నా టైం మంచిదండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కోసారి భయం కూడా వేసింది. ఈ వీడియో చూసేటప్పుడు అక్కడే ఉంది ఆ కంతిరీగల పుట్ట అంటే తలుచుకుంటేనే చాలా భయం వేస్తుందండి. ఓకేనండి, కొంచెం హ్యాపీగా జరిగింది. ఎక్కువ ఏం కుట్టలేదు. ఆ వేలికి మాత్రం అలా కొంచెము తగులుకుంది. వెంటనే నేను ఇదిలిచ్చేసి వెళ్ళిపోయానండి కిందకి. తర్వాత హిట్ తీసి కొట్టి వెళ్ళి పంపించేసాను మొత్తం ఈగలనంతా. ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరుగుతుందేమో చూసుకొని మొక్కలు తీసేటప్పుడు నాటేటప్పుడు చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇవి ఆ వేడికి కుండీలు చాలా చల్లగా ఉంటాయి కదా, అందుకని అక్కడ వచ్చి పెట్టేసుకుంటాయి ఈ పుట్టలంతా. కాబట్టి చూస్తూ ఉండండి. దీనికోసమే వీడియో కూడా తీశాను. ఇక మొక్కలైతే అక్కడక్కడ మొత్తం నాటేశానండి. ఈ మొక్క చూడడానికి చాలా అందంగానూ ఉంటుంది. ఎయిర్ ప్యూరిఫైలో మొట్టమొదటి స్థానం దీనికి ఇవ్వచ్చండి. ఇది చాలా ఎయిర్ ప్యూరిఫై మొక్క అనేది. ఇక నేనైతే అన్ని పార్ట్స్లో నాటాను. ఇంకా కొద్దిగా మిగిలింటే అలాగే పెట్టాను. ఇక ఇంటి ముందర కూడానండి ఈ విధంగా అయితే నాటేసాను చూడండి. ఇది సైడ్లో అంతా నాటితే చాలా అందంగా ఉంటాయి మొక్కలు కూడా చూడడానికి. ఇటు సైడు ఇక ఇటు సైడ్ అంతా నాటాను. ఎలా ఉందండి చూడడానికి? చాలా బాగున్నాయి కదా. ఇక మిగతా మొక్కలనంతా చిన్న చిన్న పార్ట్స్ దాన్ని చూసుకుంటూ నాటానండి. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. అదేమంటే అప్పుడప్పుడు అన్ని ఇండ్లలోనూ ఇలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మర్చిపోయో లేకుంటే మనకి పనులు ఎక్కువైనప్పుడు ఇలా మర్చిపోతూ పాలు పెట్టేస్తూ ఉంటాము. ఇక్కడైతే ఇది పాల గిన్నెండి, పాలు పెట్టి మర్చిపోయాము. ఇక్కడ చూడండి ఆన్లోనే ఉంది, బాగా పాలు మాడిపోయాయి. ఇది ఎలా జరిగిందంటే ఆఫ్టర్నూన్ మా ఆయన లంచ్కి వచ్చినప్పుడు పాలు కాంచే అలవాటు ఉందండి. నేను మార్నింగ్ కాచేసి పోతాను, తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చినప్పుడు కాస్తాడు. తర్వాత పాలు పెట్టి స్టవ్ మీద సిమ్లో పెట్టారండి. తర్వాత లంచ్ చేసుకొని మర్చిపోయి లాక్ చేసుకొని వెళ్ళిపోయారు. నేను ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తానే షాప్ దగ్గరికి వెళ్ళి కీస్ తీసుకొని వస్తానండి. తీసుకొని వచ్చి ఓపెన్ చేశాను. ఇంట్లోకి వస్తానే బాగా మాడు వాసన వస్తూ ఉంది. పరిగెత్తి కిచెన్లోకి వెళ్ళానండి. అప్పుడు కింద వెలుగుతూ ఉంది, పాలు కాగుతూ ఉన్నాయి. వెంటనే వీడియో తీశాను. ఏమిటంటే ఇంకొకసారి అందరికీ చూపిస్తే ఎప్పుడైనా ఇలాంటివి జరగకుండా చూసుకుంటారని ఈ వీడియో తీశాను. తర్వాత మా ఆయనకు కూడా చూపించాను. ఇదండి అప్పటికి ఆఫ్టర్నూన్ 1 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు బాగా మాడిపోయేటి పాలు. స్టీల్ గిన్నె అయితే తట్టుకోండేది కాదు, ఇది ఇత్తడి గిన్నె కాబట్టి తట్టుకొని అట్లా పాలు మాత్రం మాడాయి, గిన్నె మాత్రం బాగానే ఉంది. ఇదండి జరిగిండేది. అప్పుడప్పుడు ఇలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయండి, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం అందరము. అందరము కాదు, మేము ఉండాలనుకుంటా. మీకు కూడా కొంచెం జాగ్రత్త చెప్తూ ఉన్నానండి. ఎప్పుడైనా ఇలా మర్చిపోయి పాల గిన్నె పెట్టే సిమ్లో పెట్టి మర్చిపోతారు. ఓకేనండి, ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, చాలా మబ్బైపోయింది. ఓకే, ఉంటానండి. బాయ్ అండి. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి.